ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకైతే మరో శుభవార్త అయితే చెప్పారు. ప్రతి ఒక్కరికైతే పదివేల రూపాయల వరకు అయితే ఉచితంగా ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. అయితే దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ రైతులకు చెప్పిన శుభవార్త ఏమిటి, వాటి గురించి డీటెయిల్స్ కనుక మనం కనుక చూసినట్లయితే, మిచాంగ్ తుఫాన్తో పంటలు కోల్పోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద ప్రభుత్వం నిధులను విడుదల చేయడానికి సిద్ధమైంది. ఈ నెల ఆరవ తేదీన, అంటే ఈ యొక్క మార్చి ఆరవ తారీఖున తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలో నగదును జమ చేయనున్నారు. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో ఏర్పడిన కరువుతో పాటు తుఫాన్ నష్టంతో కోల్పోయిన పదకొండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మంది రైతులకు పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది కోట్లను అందించబోతుంది ఏపీ ప్రభుత్వం. గత ఐదేళ్లలో మూడు వేల రెండు వందల డెబ్బై ఒక కోటి ఇన్పుట్ సబ్సిడీ అందించినట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క అమౌంట్ని అయితే ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది రైతుల కోసం. ఇలాంటి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.